హలో అండి, ఈరోజు తమ్నైల్ చూసే ఉంటారు, పప్పు నానబెట్టే పని లేకుండా అనేసి వీడియో ఓపెన్ చేసాం. గారెలు ఉన్నాయి, ఇది అసలు ఇంపాసిబుల్ అండి అనేసి అనుకుంటున్నారు. కాదండి, ఖచ్చితంగా పాసిబులే. మరి పప్పు నానబెట్టే పనే లేదు, మినప్పప్పు అవసరం లేకుండా ఎక్కువసేపు దీన్ని నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకోవాలి, టేస్టీగా రావాలి, అస్సలు ఆయిల్ అనేది పీల్చకూడదు అనేసి అనుకుంటే కనుక ఈ గారెలు పర్ఫెక్ట్ అండి. ఇప్పుడు దేవి నవరాత్రులు కూడా నడుస్తున్నాయి కదండి, ఇప్పుడు ఇందులో నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి ఇవి నిజంగానే. ఇందులోని కొంచెం మనము ఉల్లిపాయలు అవాయిడ్ చేసి, ఇందులో ఉల్లిపాయలు వేసాను, అవి అవాయిడ్ చేసి మొత్తము గారెలా కూడా దేవి నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇందులోని చూసారు కదా మరమరాలు, మరమరాలతో గారెలు అసలు ఆయిల్ పీల్చకుండా వస్తాయా? ఖచ్చితంగా ఆయిల్ పీల్చేస్తాయి అంటే కనుక మీరు పప్పులో కాలేసినట్టే, అసలు పీల్చవండి. నేను మీకు దీన్ని క్లుప్తంగా వివరిస్తాను, వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎలా చేస్తానో అలాగే చేస్తే కనుక మీకు ఆయిల్ అనేది పీల్చదు, చాలా టేస్టీగా ఉంటాయి, తక్కువ టైంలో అయిపోతుంది. నవరాత్రుల నైవేద్యంగా పెట్టుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ స్నాక్గా తినచ్చు, బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, ఎలాగైనా తినచ్చు, హెల్తీకి హెల్తీ కూడా. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే మరమరాలని నేను ఒకసారి వాష్ చేసుకొని తర్వాత వాటర్ వేసుకుని ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టుకొనిక మనకి దానికి ఆ మరమరాలకి ఎంత వాటర్ కావాలంటే అది అబ్జర్వ్ చేసుకొని మిగతాదైతే అలా కిందకి వదిలేస్తుంది. ఆ వాటర్ అయితే మనము పిండేసుకోవాలి, గట్టిగా పిండేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అయితే పిండనవసరం లేదండి, తడి తడిగా ఉన్నా పర్లేదు. ఇందులో చిన్న అల్లం ముక్క, ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను నేను. కారం కారం ఘాటు ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. దాన్ని అస్సలు వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసుకోండి. చూసారు కదా, మరమరాల్లో ఉన్న తడి అంతా దానికి సరిపోతుంది. మీరు ఎక్స్ట్రా వాటర్ వస్తే మళ్ళీ పలుచన అవుతుంది. తర్వాత దీంట్లోకి జీలకర్ర వేస్తున్నాను, తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను, కొత్తిమీర కరివేపాకు వేస్తున్నాను. అసలు ఈ పిండికి ఒక ఐదో నాలుగో గారెలు అవుతాయి అనుకుంటారు, ఖచ్చితంగా పదిహేను పైనే అవుతాయండి నిజంగానండి. ఎలాగంటే ఇంగో చూసారు కదా, వరిపిండి వేస్తున్నాను. వరిపిండి మరీ ఎక్కువ వేయొద్దు, ఇలా వేసుకొని వరిపిండి ఎక్కువ వేసేసినా ఎక్కువ క్రిస్పీనెస్ వచ్చేస్తుంది. కాబట్టి మనం తీసుకున్న మరమరాల మిక్స్చర్కి ఈ వరిపిండి అయిపోతే సరిపోతుంది. తర్వాత సాల్ట్, వంట సోడా, వంట సోడా కూడా వేయండి. వరిపిండితో అంటే కొంచెము మనకి క్రిస్పీనెస్ ఎక్కువ వస్తుంది, గట్టిగా వచ్చేస్తాయి కాబట్టి సాల్ట్, వంట సోడా ఒక table spoon two table spoons వరకు గడ్డ పెరుగు తీసుకున్నాను. చిక్కడ మనకి అప్పటికే అప్పుడే పెరుగు తోడెట్టిన పెరుగు కమ్మగా ఉంటుంది కదండి, అది వేసుకుంటే బాగుంటుంది. ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలి. పెరుగు, ఉల్లిపాయ ముక్కలు, వరిపిండి, మరమరాల మిక్స్చరు అంతా బాగా మిక్స్ చేయాలి. సాల్ట్, వంట సోడా కూడా వేసాం కదండి, ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మనము వాటర్ ఫస్టే ఎక్కువ వేసేద్దండి, పలచన అయిపోతుంది. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటా దీన్ని ఎలాగంటే మనం గారెలు వేసినప్పుడు పిండి మనకి ఎలాగ రుబ్బుకుంటామండి, మరీ గట్టిగా రుబ్బుకోము, అలాగని మరీ పలచగా రుబ్బుకోము. ఇడ్లీ పిండి కన్నా కొంచెం గట్టిగా రుబ్బుకుంటాము.
అలాగా మనం చూసుకొని, మనము తెలుసు కదండి మనం గారెలు వేస్తూ ఉన్నప్పుడు పిండి మన చేతికి ఎలా తగులుతుందో అలాగా దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వరిపిండి వేసాం కాబట్టి వాటర్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. అలాగా అలాగనేసి ఫస్టే ఎక్కువ వేసేసుకోరు అనుకో, మళ్ళీ మనకి పలచన అయిందంటే వరిపిండి కానీ ఉప్మా నూక కానీ ఏదో ఒకటి కలుపుకోవాలి. నేను వరిపిండితో చేశాను. చాలామంది ఏంటంటే వరిపిండి అవాయిడ్ చేసి ఉప్మా నూకతో చేస్తారు. అవి చాలా క్రిస్పీగా వస్తాయి, అవి కూడా బాగుంటాయి, ఎక్కువ క్రిస్పీనెస్ వస్తాయి. కొంతమంది ఏంటంటే వరిపిండి అండ్ ఉప్మా నూక రెండు సగం సగంగా వేసుకుంటారు. అలా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఒకవేళ మీకు పలచన అయితే కనుక ఎక్కువ వాటర్ వేస్తారనుకో, వరిపిండి కానీ ఉప్మా నూక కానీ ఏదో ఒకటి వేసుకోవచ్చు. ఉప్మా నూక వేసుకోండి పలచన అయితే కనుక. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటే మనకి ఎక్స్ట్రా పిండిలు ఏమో అవసరం లేకుండా మనం వేసుకుందే అలా సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చాలామంది ఇందులోనే నానబెట్టిన సగ్గుబియ్యం వేస్తారండి. అంటే ఈ గారెల్లో సగ్గుబియ్యం కూడా కలిసి మిక్స్ అయ్యి వస్తాయి, అలా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మనము మినపిండి రుబ్బినప్పుడు అల్లము పచ్చిమిర్చి వేసాం కదండి, ఆ ఘాటు మీకు ఇంకా నోటికి తగలాలి అంటే కనుక దీంట్లో కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అల్లం పచ్చిమిర్చి అనేది ముక్కలుగా వేసుకొని చేసుకోండి. చూసారు కదా, పిండి అయితే బాగా మిక్స్ చేసేసుకున్నాం. గారెల పిండి మాదిరిగా మనకి ఇలా వచ్చింది. ఇప్పుడు ఆయిల్ మన చేతికి తడి కానీ ఆయిల్ కానీ రాసుకొని ఒక ఆయిల్ పేపర్ మీద ఇలాగా స్ప్రెడ్ చేసుకొని గారెల మాదిరిగా దీన్ని రౌండ్గా షేప్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నూనె హీట్ మీద ఉందండి, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్ మీదే మనం ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్ మీద అస్సలు పెట్టద్దు. లోపలికంటా వేగాలి, బాగా రావాలి కాబట్టి మనము మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని నిదానంగా వేపుకోవాలి. ఇలాగా అన్నీ వేసేసుకొని రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటా దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. వంట సోడా వేయండి. వంట సోడా వేయకపోతే కనుక ఎక్కువ గట్టిగా వచ్చేస్తాయండి. తిన్నప్పుడు టేస్టీగానే ఉంటాయి కానీ ఫస్టే గట్టిగా ఉంటాయి, ఇంకా దాన్ని చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతాయి. కాబట్టి మనం వంట సోడా వేసుకోండి. అలాగని మరీ ఎక్కువ వంట సోడా వేయొద్దు, లైట్గా వేసుకోండి. నేను ఎంత వేసానో అంత వేస్తే సరిపోతుంది. తర్వాత రెండు ట్రిప్ కూడా నేను గారెలు ఈ మాదిరిగా వేసేసుకున్నాను. వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ డార్క్ కలర్లోకి తయారనివ్వకండి. వరిపిండి వేసాం కాబట్టి ఎక్కువ వేపేస్తే ఇంకా ఎక్కువ గట్టిగా అయిపోతాయి. చూసారు కదా, గారెలు అనేవి రెడీ అయిపోయినాయి. చాలా బాగా ఉంటాయండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయి. మనం మినప్పిండితో రుబ్బుకున్న గారెలాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. నేను టిష్యూ పేపర్ వేసుకొని ఇలాగా గారెలను అయితే ఇందులో వేసేసుకున్నాను హాట్ బాక్స్లోని.
ఇప్పుడు టిష్యూ పేపర్ అయితే చాలా తక్కువ ఆయిల్ పీల్చిందండి, మీకు చూపిస్తాను చూడండి. టిష్యూ పేపర్కి అస్సలు ఆయిల్ అనేది ఎక్కువ అంటుకోకుండా ఎంతలాగా మనకి మరమరాలతో గారెలు అంటే ఖచ్చితంగా ఆయిల్ పీల్స్తుందన్న అనుమానం అయితే రావచ్చు. కాబట్టి మీకు చూపిద్దామని టిష్యూ పేపర్ లాస్ట్లో వేసి ఇలాగా మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా ఇరుపు చూపిస్తే గారెలు లోపల మనకి పిండి ఎలా ఉంటుంది, మినప్పిండి సేమ్ అలాగే ఉంటుందండి. మరమరాల గారెలు లోపల ఏమి ఉండదేమో, గుల్లగా ఏగిపోతాయేమో అనుకుంటారు, కానీ చూసారు కదా పిండి ముద్ద మనకి ఎలాగా లోపల కనిపించిందో, బాగా వేగి చాలా బాగా వచ్చిందండి. చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే దీనికి పుట్నాల పప్పు ఉంటుంది కదండి, ఆ పచ్చడి వేసుకున్నాను. దీనికి ఇంకా బెస్ట్ పర్ఫెక్ట్ ఏంటంటే అల్లం చట్నీ, టమాటా చట్నీ చట్నీతో కూడా మనము తింటే చాలా బాగుంటుంది. అది కూడా ట్రై చేయండి. నేను పుట్నాల పప్పుతో చట్నీ చేసుకొని దీన్ని అయితే ఎంజాయ్ చేస్తాను. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మనకి అప్పటికప్పుడు అయిపోవాలి టిఫిను. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా చక్కగా వాళ్ళకి అప్పటికప్పుడు చేసే విధంగా ఈ గారెలు అయితే మనకి సూపర్ టేస్ట్ వస్తాయండి. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.